ఎంఎస్ ధోని, సాక్షి ధోని ఇద్దరు కూడా అనంత్ అంబానీ పెళ్లికి వెళ్ళి సందడి చేశారు కదా. అయితే ఇక్కడ ధోని విషయంలో ఒక ఊహించని సూపర్ డూపర్ ట్విస్ట్ అయితే జరిగింది. ధోని అంబానీ కుటుంబంతో కలిసి చాలా సందడి చేశారు. వాళ్ళతో కలిసి భారత్లో డాన్స్ వేయటమే కాదు, ఇంకా అందరినీ ఆశ్చర్యపరిచాడు. అయితే ఇక నూతన దంపతుల్ని వాళ్ళు విష్ చేయడానికి వచ్చినప్పుడు ధోనిని అమాంతం గట్టిగా హత్తుకుంది రాధికా మర్చెంట్. కారణం ఏంటి అనేది ఇప్పుడు అందరినీ కూడా షాక్కి గురి చేస్తుంది. అది ఏంటి అంటే ధోని అలాగే సాక్షి ధోని ఇద్దరు కూడా ముఖేష్ అంబానీ తరఫు నుంచి రాలేదు, ఆడపిల్ల తరఫు నుంచి వచ్చారు. అందుకనే అసలు ఎప్పుడు కూడా సోషల్ మీడియాలో పెద్దగా యాక్టివ్గా ఉండని ధోని మొట్టమొదటిసారి తన పర్సనల్ లైఫ్ అలాగే అనంత్ గురించి ఏం పెట్టాడంటే, రాధిక నీ అద్భుతమైన చిరునవ్వు ఎప్పటికీ కూడా మాసిపోకూడదు. అనంత్ నువ్వు మా రాధికను చాలా జాగ్రత్తగా చూసుకో. ఎప్పుడూ కూడా నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి మంచి ప్రేమను ఆప్యాయతను అందిస్తావు కదా, అలాగే మా రాధికకి కూడా అలాగే అందించు. ఎప్పుడు తను ఆనందంగా చిరునవ్వులు చిందిస్తూ ఉండాలి. మీరు చాలా సుఖంగా సంతోషంగా ఉండాలి. అంకుల్ ఈ సాంగ్ మీకోసమే అంటూ వీరెన్ అంకుల్ అంటూ పెట్టడం జరిగింది. వీరేన్ అంకుల్ అంటే ఎవరో కాదండి, రాధికా మర్చెంట్ తండ్రి అయిన వీరేంద్ర మర్చెంట్ అన్నమాట. అంటే ఎంఎస్ ధోని అలాగే రాధికా మర్చెంట్ ఇద్దరు కూడా దూరపు చుట్టాలు అవుతారనమాట. అంటే దూరపు చుట్టాలు అంటే ఓన్ రిలేటివ్ కాదు, బట్ రిలేటివ్స్ అన్నమాట. అయితే ఇంకా పెళ్లి కూతురు తరఫున వెళ్ళారు, కానీ ఫ్యామిలీ పరంగా వాళ్ళు చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అని తెలుస్తుంది. అంతేకాకుండా అనంత్ అంబానీ అలాగే రాధికా మర్చెంట్ పెళ్లి విషయంలో మొట్టమొదటిగా ధోనికి ఈ విషయం తెలిసిందని, వాళ్ళ కుటుంబ సభ్యులకే తెలిసిందని కూడా ఒక టాక్ నడుస్తుంది.